Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అందరూ అడుగుతున్నారు అక్క మీ చేయి నొప్పి ఎలా ఉందని చెప్పేసి. చేయి నొప్పి బాగా ఉందండి. త్రీ మంత్స్ దాకా నొప్పి ఉంటుందని డాక్టర్ చెప్పాడు. సో ఇప్పుడే ఇంకా రికవర్ అవ్వలేదు ఇంకా పూర్తిగా. నేనైతే స్టిచెస్ పడ్డాయి కదా, సో అందుకనే ఇప్పుడే అస్సలు పూర్తిగా రికవర్ అవ్వలేను. ఈవెన్తో నాకు జడ కూడా వేసుకోవడం రావడం లేదు. ఎక్సర్సైజ్ చేసినంతసేపు పట్టి తీసేస్తాను, వర్క్ చేసినంతసేపు పట్టి తీసేస్తాను. ఆ తర్వాత వెంటనే పట్టి వేసేసుకుంటాను. ఎందుకంటే అంత పెయిన్ ఉంటుంది. వర్క్ చేస్తుంటే చాలా పెయిన్ ఉంటుంది, ఎక్సర్సైజ్ చేస్తుంటే కూడా చాలా పెయిన్ ఉంటుంది. నా హ్యాండ్ ఇంకా మొత్తం పూర్తిగా పైకి అయితే అస్సలు అస్సలు లేవడం లేదండి. కొంచెం ఒక హాఫ్ హాఫ్ పూర్ హాఫ్ మట్టుకైతే లేస్తుంది హ్యాండ్, పూర్తిగా అయితే పైకి అస్సలు లేవడం లేదు. ఈవెన్తో జడ కూడా వేసుకోవడం రావడం లేదు నాకు. ఇప్పుడు ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే మెట్టలు చేపించుకుంటున్నానండి. మార్గశిర మాసం మార్గశిర మాసంలో గురువారం రోజు చేపించుకుంటున్నాను. లాస్ట్ గురువారం రోజు చేపించుకుంటున్నాను. పంతులు కడిగాము. సో క్రిస్మస్ రోజును గురువారం రోజు బాగుందని చెప్పాడు. బట్ క్రిస్మస్ రోజు అయితే చేయించుకోలేదు. నెక్స్ట్ డే గురువారం రోజు అయితే చేయించుకుంటున్నాం మట్టెలు. దానికోసం మమ్మీ చెప్పింది దారం పసుపు దారము కాళ్ళకు కట్టుకున్న తర్వాత ఫస్ట్ మట్టెలు తీయని చెప్పింది. అందుకనే పసుపు గిన్నెలో పసుపు వేసేసి దారం నానబెట్టుకున్నాను. సో అదే పసుపు దారం అనిల్ కడుతున్నాడు. ఇక ఆ తర్వాత మెట్టెలు అయితే తీసేసాము. మట్టెలు తీసేసి హౌస్ లైన్ దగ్గర ఇచ్చేసి వచ్చాము. తను ఒక టూ అవర్స్లో చేసిస్తా అని చెప్పాడు. అప్పటిదాకా నేను ఏమీ తినొద్దంట మమ్మీ చెప్పింది. మట్టెలు చేపించుకునే వరకు ఏమీ తినొద్దు, జస్ట్ టీ మిల్క్ అలా తాగొచ్చు అని చెప్పింది. సో జస్ట్ నేనైతే మిల్క్ తాగానండి. సో తర్వాత ఒక వన్ అవర్ తర్వాత వెళ్ళిన తర్వాత హౌస్ లైన్ తీ చేశాడు. సో అక్కడే షాప్లోనే పెట్టుకొని చూశాను, ఎందుకంటే లూజ్ టైట్ ఉంటాయి కదా, దానికోసమే అక్కడే పెట్టుకొని చూశాను. ఇంటికి వచ్చిన తర్వాత ఈ దారం ఉంటుంది కదా, దారం అయితే అనిల్ అయితే కట్ చేస్తున్నాడు. సో అక్కడే మొత్తం అన్నీ పెట్టుకున్నా కాబట్టి కరెక్ట్ సైజే వచ్చింది నాకైతే. ఇక ఇప్పుడు దారం ఇప్పిన తర్వాత ఇప్పుడు బొట్టు పెట్టేసి ఆ తర్వాత ఫస్ట్ ఒక స్వీట్ తినమని చెప్పింది మా మమ్మీ. సో అందుకే అంగూర్ రబడీ అయితే తిన్నాను. స్వీట్ అనిల్ తినిపించాడు అది కూడా. అందులో ఏకాదశి అవ్వడం కూడా చాలా హ్యాపీ. ఆ రోజు ఏకాదశి ఉండే కదా, మార్గశిర మాసంలో గురువారంలో ఏకాదశి వచ్చినందుకు ఇంకా హ్యాపీ నాకైతే. సో అందుకే ఆ రోజే చేయించుకున్నాం, అందుకే క్రిస్మస్ రోజు అయితే చేయించుకోలేదు. సో తర్వాత ఏం చెప్పిందంటే అనిల్ కాళ్ళకు మొక్కని చెప్పింది. సో అందుకనే అనిల్ కాళ్ళకైతే మొక్కేసాను. మంచిగా మెట్టలు పెట్టుకున్న తర్వాత అనిల్ కాళ్ళకు మొక్కేసి స్వీట్ తినిపించాడు అంగూర్ రబడి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే ఇలా చేసుకోవడం. సో ఎప్పుడైనా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేసుకునేదాన్ని, ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ చేపించుకున్నాను. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. And పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే, లైవ్ పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you, bye bye, have a nice day.